ప్రశాంతంగా కొనసాగుతున్న మున్సిపాలిటీ సాధారణ సమావేశం. మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ మంగళపల్లి రామచంద్ర అధ్యక్షతన ఏర్పాటు చేసిన సాధారణ సమావేశం ప్రశాంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా municipal chairman Mangalapalli Ramachandraiah, vice chairman Jinugu Surender Reddy, BRS party floor leader Ennamaneni Srinivasarao సంయుక్తంగా మాట్లాడుతూ మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు పాలకవర్గం, అధికారులు అందరూ సమిష్టి కృషితో పనిచేయడం జరుగుతుందని తెలుపుతూ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అనేక కోట్లను ఖర్చు చేసి జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంచడానికి ప్రయత్నం జరుగుతుందని పేర్కొంటూ ప్రజలు, పాలకవర్గం, మున్సిపల్ శాఖ అధికారుల సహకారంతో పట్టణాన్ని సుందరీకరంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ పుట్టల శాంతికుమార్, అధికారులు, పాలకవర్గం తదితరులు పాల్గొన్నారు.
చిట్ట చివరి సాధారణ సమావేశం తొర్రూరు మున్సిపాలిటీలో పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవ వైస్ చైర్మన్ గారు, ఫ్లోర్ లీడర్, గౌరవ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మరి తర్వాత కమిషనర్, తర్వాత ఏఈ గారు, మరి సిబ్బంది మొత్తం టోటల్గా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేము 5 సంవత్సరాలలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కనీవినిగని రీతిలో నిధులు తీసుకొచ్చి నిధులు ఖర్చు చేయడంలో ఉమ్మడి జిల్లాలోనే తొర్రూరు మున్సిపాలిటీ అనేది అగ్రస్థానంలో నిలిచిందని ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలలో గౌరవ కౌన్సిలర్లు, కోఆప్షన్లు, అధికారులు, తర్వాత సిబ్బంది మొత్తం టోటల్గా ఇది నా ఒక్క విజయం కాదు, అందరి విజయంగా భావిస్తూ ఈ విజయం అనేది, ఈ అభివృద్ధి అనేది తొర్రూరు పట్టణ ప్రజలకు మున్సిపాలిటీ పాలకవర్గం, మొట్టమొదటి పాలకవర్గం అంకితం చేస్తుంది. ఇంకా మేము పదవులు ఉన్నా లేకున్నా ప్రజల మధ్యనే ఉంటాం, ప్రజలతోటే ఉంటాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా మళ్ళీ పాలకవర్గం వచ్చే వరకు ప్రజలతోటే మేము మమేకమై ఉండి ఎక్కడ సమస్య ఉన్నా అధికారులకు చెప్పి నిత్యమే వాటిని పనులే జరిగే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి, ప్రజలు అధికారుల దృష్టికి తీసుకుపోయి ఆగినటువంటి పనులు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఈ వారం 10 రోజులనే టోటల్గా పనులన్నీ కంప్లీట్ అయ్యడానికి చేస్తామని ఈ వేదిక నుంచి కోరుకుంటూ AV NEWS వారికి
మీరు 5 సంవత్సరాల పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
మేము ఈ 5 సంవత్సరాల కాలంలో పాత ఊరును డెవలప్ 50-70 సంవత్సరాల్లో కనీ వినగని డెవలప్ చేయడం అనేది మీ AV NEWS Aamir కూడా తెలుసు. అది కళ్ళ కట్టినట్టుగా అతని బజారే సాక్ష్యమని చెప్పక తప్పదు. ఎందుకంటే ఎప్పటి నుంచి ఉన్నటువంటి శివాలయం మీదని పాత రోడ్డును కూలగొట్టి రోడ్డు వెడల్పు చేసి అది 18 ఫీట్ల రోడ్డు చేసి సీసీ రోడ్డు పోసినటువంటి ఘనత మాది. తర్వాత వేణుగోపాల స్వామి గుడి దగ్గర కూడా పెద్ద చెరువు నుంచి వేణుగోపాల స్వామి గుడికి రోడ్డు పోసింది మేము. తర్వాత దసరు తండకు మెటల్ రోడ్డు పోసింది కూడా మేమని ఎక్కడ ఎన్నడూ జరగనటువంటి రీతిలో ఈ 5 సంవత్సరాల్లో దాదాపు ఒక్కొక్క వార్డుకు 2 కోట్ల నుంచి 2.5 కోట్ల వరకు అభివృద్ధి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కట్టడం జరిగింది. ముందుండి మా ఏజెండా, మా లక్ష్యం ప్రజల కోసమని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన AV NEWS గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము.
తొర్రూరు మున్సిపల్ కార్యవర్గంలో జనరల్ బాడీ సమావేశం, చిట్ట చివరి జనరల్ బాడీ సమావేశం చాలా విస్తృతంగా లోతైనటువంటి అంశాల మీద జరిగింది. మళ్ళీ నూతన కమిటీ వచ్చే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే వరకు జరిగిన 5 ఏళ్లలోపు పెండింగ్ పనులు, ఈ 10 రోజులలో ఈ రానున్న నూతన కమిటీ వచ్చే టైంలోపు జరిగేటువంటి పనులన్నింటినీ అందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ సమావేశంలో అన్ని తీర్మానాలు చేశాం. ప్రతిపక్ష పార్టీలన్నీ పూర్తి సపోర్ట్ చేశారు అభివృద్ధి కోసం. మంచి ఎజెండా అంశాలన్నీ తీర్మానం చేసి చక్కగా తొర్రూరు పట్టణ అభివృద్ధికి అంకితం చేయదలిచాం. ముఖ్యంగా అంతర్గత రహదారులు, డ్రైనేజీ వాటర్, తర్వాత సుందరీకరణకు సంబంధించిన అంశాల మీదనే ముఖ్యంగా కేంద్రీకరించాం. చాలా చక్కగా అధికారుల కోఆపరేషన్ కూడా ఉంది. మంచి ఫలితాలు 5 ఏళ్లలో, 50 ఏళ్ళ తర్వాత ఈ 5 ఏళ్ళు జరిగిన అభివృద్ధిని ఒక తీరుగా తాచులో బట్టి జోకితే అదొక అభివృద్ధి ఇదొక అభివృద్ధిగా మేము చూపించామనే గట్టిగా ఈ కార్యవర్గం నమ్మకంగా ఉంది. ఇక ముందు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి ఆకాంక్ష కూడా మాకుంది.
గతంలో మాజీ మంత్రి గారు దయాకర్ రావు గారు తెచ్చిన సుమారు మున్సిపాలిటీకి సంబంధించి సుమారు 100 కోట్ల నిధులై దాదాపు ఇంకా ఒక 20% వర్క్ దాకా బ్యాలెన్స్ ఉంది. అవి కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని AV NEWS ద్వారా మా రిక్వెస్ట్ ఏంటంటే ఆ పనులను ఆగకుండా, అవి శాంక్షన్ అయి ఉన్నాయి కాబట్టి ఆగకుండా, ఇప్పుడు డ్రైనేజ్ వర్క్ ఇన్కంప్లీట్ ఉంది, అది కూడా పూర్తి స్థాయిలో దుబ్బతండ వరకు కంప్లీట్ చేయాలి. అలాగే విద్యుత్ స్తంభాలు కూడా వాటి అవసరం కూడా ఉన్నది, అది కూడా కంప్లీట్ చేయాలి. మున్సిపాలిటీకి సంబంధించిన పారిశుద్ధ వాహనాలు అది కూడా శాంక్షన్ అయి ఉన్నది, అది కూడా కంప్లీట్ చేయమంటాను. అలాగే శాంక్షన్ అయి ఉన్న మా డివైడర్ నుండి పాలకేంద్రం వరకు ఉన్న డివైడర్, సెంట్రల్ లైటింగు, అలాగే మన ఆడిటోరియం, ఇటువంటి అన్నీ కొన్ని రోడ్లు కూడా మొన్న ఎస్కేఆర్ వాళ్ళు కొన్ని చేయగా చాలా రోడ్లు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. వాటిని కూడా వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తాను. ఈ 5 సంవత్సరాల కాలంలో మాకు సహకరించిన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే కమిషనర్లకు, అలాగే మాతోటి కోఆప్షన్ మెంబర్లకు, మాతోటి కౌన్సిలర్లకు మీ ద్వారా ధన్యవాదాలు. అలాగే ప్రజలు మాకు 5 సంవత్సరాలు.